శ్రీకంఠచాపదళన ధురీణ బలమాహవే నమః సీతానుషక్తాయ రామాయ పన్నివారణే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. భూయో భూయో నమామ్యహం. సీతమ్మ యొక్క భయాన్ని గ్రహించాడు హనుమంతుడు. అప్పుడు చెప్తున్నాడు, సీతమ్మకు ధైర్యం చెప్తున్నాడు. రాముడి యొక్క లక్ష్మణుని యొక్క వర్ణన అద్భుతంగా గానం చేస్తాడు ఇక్కడ హనుమంతుడు. అంటే భగవంతుణ్ణి వర్ణించాలంటే భక్తులకు లోపల ఆనంద తన్మయత్వంతో కూడినటువంటి అనుభవం కావాలి, భగవంతుని మీద భక్తి కావాలి. ఆ భక్తి ప్రదర్శన హనుమంతునిలో ఇప్పుడు మనం దర్శించవచ్చు. ఏమని చెప్తున్నాడు? ఓ విదేహ రాజకుమారి, రాముని నేత్రాలు అరవింద దళాలను పోలి ఉంటాయి తల్లి. ఆయన భుజాలు చాలా విశాలమైనవి, బాహువులు చాలా బలిష్టంగా ఉంటాయి. ఆయన మెడ శంఖారావంలో ఉంటుంది. ఆయన నయనాలు తామ్ర రంజితాలుగా ఉంటాయి తల్లి. ఆయన కంఠస్వరం దుందుబి వలె గంభీరంగా నినదిస్తూ ఉంటుంది. ఆయన రొమ్ము, మణికట్టు, పిడికిలి అనే ఈ మూడు స్థానాలు కఠినంగా ఉంటాయి. ఆయన వక్షం, నాభి వలయం, ఉదరం అనే మూడు స్థానాలు ఉన్నతంగా ఉంటాయి. ఆయన నేత్రాలు, నఖాలు, కాలి మడమలు అనే మూడు స్థానాలు అరుణిమ కల రంగులో ఉంటాయి. ఆయన కంఠధ్వని గంభీరంగా ఉంటుంది. ఆయన నాభి లోతైనది. ఆయన శీఘ్రగామి. ఆయన మెడ మీద, ఉదరం మీద మూడు రేఖలున్నాయి. ఆయన కంఠము, పిక్కలు, పృష్ఠము అనే ఈ స్థానాలు కురిసి అయినవి.
ఆయన సింహంలాగా, వ్యాఘ్రంలాగా, గజం వలె, వృషభం వలె నాలుగు విధాలైన గమనం కలిగినటువంటి వాడు. ఆయన వర్ణము, నోరు, నేత్రాలు, జిహ్వ, పెదవులు, తాలువు, స్తనాలు, నఖములు, కరములు, పాదాలు అనే పది స్థానాలు పద్మము లాంటివి. ఆయన వెంట్రుకలు, చర్మము, వేళ్ల కణుపులు, గ్రహణ శక్తి సూక్ష్మమైనవి. నిజానికి ఇవేగాక మరెన్నో ఉత్తమ లక్షణాలు ఆయనకున్నాయి. హనుమంతుడు ఎంత రాముణ్ణి పరిశీలించి లోపల హృదయానికి హత్తుకున్నటువంటి రూపాన్ని ఆ సీతమ్మకు అణువణువు వర్ణిస్తున్నాడు. సీతమ్మ పులకించిపోతూ ఉంది. లక్ష్మణుని సౌందర్యం కూడా అమేయమైందమ్మా. శ్రీరాముడు శ్యామలవర్ణుడైతే లక్ష్మణుడు హేమవర్ణుడు. ఆ సోదరులిద్దరినీ నేను ఋష్యమూక పర్వతం వద్ద కలుసుకున్నాను. నీవు రావణుడి చే ఎత్తుకొని పోపడుతున్నప్పుడు వానరుల మధ్య జార విడిచిన ఆభరణాలను రాముడు చూసి ఆనందపరవశుడయ్యాడు. ఆయన నేత్రాల నుండి అశ్రువులు జాలువారాయి. సుగ్రీవునితో మైత్రి బంధాన్ని నెలకొల్పుకోవడానికై రాముడు వాలిని వధించాడు. ఈ మేలుకు ప్రత్యుపకారం చేయడానికి సుగ్రీవుడు లక్షలాది వానరులను పంపించి ప్రపంచమంతటా నీకోసం విస్తృతమైనటువంటి అన్వేషణ ప్రారంభించాడమ్మా. ఇప్పుడు దుర్ అదృష్టవశాత్తు ఈ సుదూర ప్రాంతంలో నేను నిన్ను కనుక్కున్నాను. రాముడి గురించి హనుమంతుడు చేసిన వర్ణన విన్నది సీతమ్మ. నిజమే, అతడు నిజంగానే తన భర్త చేత పంపబడిన దూతనే అని నమ్మకం కుదిరింది. ఆనంద బాష్పాలు కారిపోతూ ఉన్నాయి. హనుమంతుడు అదే సముచిత సమయంగా భావించాడు. రాముడి అంగుళీయకాన్ని సీతమ్మకు చూపించాడు. సీతమ్మ దానిని గుర్తించింది. దాని బంధనం లోపల తన ప్రియతముని నామాన్ని చూసింది. రాముడే స్వయంగా వచ్చిన అనుభూతి కలిగినట్లుగా సీతమ్మ ముఖం ఆనందంతో ప్రకాశంగా వికసించి ఉంది. అప్పుడు చెప్తోంది హనుమంతుడితో, ఓ హనుమంత, ఈ కానుక ఇచ్చినందుకుగాను నీకు శాశ్వతంగా రుణపడి ఉంటానయ్యా. నా కోసమై నీవిక్కడికి రావటం నీ ఔదార్యాన్ని చాటి చెబుతోంది. దయతో మరింతగా రాముని గురించి నాకు చెప్తావా అని వినయంగా భక్తితోటి, రాముడి మీద భక్తితోటి ఆ దూతకి విన్నవించుకుంటుంది. హనుమంతుడు చేతులు జోడించి, నీవు ఎక్కడున్నావో రామునికి తెలియదు గనక నిన్ను రక్షించటానికి రాలేదమ్మా. నీవు లేక రాముడు ఒక్క క్షణమైన మనశ్శాంతిగా లేడు. నిజంగానే నేను తిరిగి వెళ్ళి నీవు ఇక్కడున్న విషయం రాముడికి చెప్తాను. ఆయన తక్షణమే వస్తాడు, రావణుణ్ణి సంహరిస్తాడు అని వినయంగా చెప్తున్నాడు.
రెండు మాసాల తర్వాత రావణుడు నన్ను వధించాలని అనుకుంటున్నాడు. కనుక ఇదెంత అత్యవసరమైన విషయమో రాముడికి నువ్వు గట్టిగా నొక్కి చెప్పాలి. నన్ను రామునికి తిరిగి అప్పగించవలసిందిగా రావణునికి తన తమ్ముడు విభీషణుడు పదే పదే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాడు. రాముని చేతులలో రాక్షసుల వినాశనం నేడో రేపో జరుగుతుందేమో. ఆ అవింధ్యుడైనటువంటి జ్ఞానవంతుడైనటువంటి వృద్ధ సచివుడొకడు కూడా రావణునికి ముందస్తు హెచ్చరిక చేస్తూనే ఉన్నాడు. ఆపద రానున్నది అనే విషయాన్ని ఆ వృద్ధ సచివుడు చెప్తున్నాడు. విభీషణుని జ్యేష్ఠ పుత్రిక నాకు చెప్తోంది. ఈ హితమును రావణుడు పెడచెవిన పడుతున్నాడు. ఇదంతా జరిగిన విషయమంతా విభీషణుడి జ్యేష్ఠపుత్రిక నాకు చెప్తోంది అని, ఇదంతా రావణాసురుడు వినటం లేదు అని సీతమ్మ హనుమంతుడికి చెప్తుంది. తొందర చేస్తోంది హనుమంతుడితో. అంటే ఇంకా నెల రోజులే నేనుంటాను, ఆ తర్వాత రావణుడు నన్ను బతకనివ్వడు అని చెప్తుంది. హనుమంతుడు సూచిస్తూ అంటున్నాడు, అమ్మా నువ్వింత భయపడుతున్నావు కదా, నీకిష్టమైతే నేను నిన్ను నా వీపు మీద కిష్కిందకు మోసుకెళ్ళి తక్షణమే నిన్ను రాముడికి అప్పగించేస్తాను. నేను సముద్రం మీదుగా ఎగురుతూ ఉంటే రాక్షసులు నాతో పోటీ పడగల సమర్థులు ఎవ్వరూ లేరు, నాకు ఆ నమ్మకం ఉంది. ఆ అవకాశం విన్నదో లేదో సీతమ్మ పులకించిపోయింది. వెంటనే మళ్ళీ ఆలోచించింది. నీ ప్రతిపాదన చూస్తే ఒక వానరం చేసే ప్రతిపాదనలాగా ఉందా హనుమా? ఇంతటి అల్పుడివి నువ్వు అంటే చిన్న రూపంలో ఉన్నాడు కదా హనుమంతుడు, అది చూసింది, అందుకని మాట్లాడుతోంది. నన్ను సముద్రం మీదుగా మోసుకు వెళ్ళగలవని కనీసం ఎలా ఊహిస్తున్నావు నువ్వు అని అనేసరికి హనుమంతుడు కాస్తంత చిన్నబుచ్చుకున్నాడు. నా గురించి ఈమెకి కొంచెమైనా చెప్పాలి, చూపించాలి, తక్కువగా భావిస్తుంది కదా అనుకున్నాడు. నమ్మకం కలిగించటాని కోసం, తన శక్తి సామర్థ్యాలను రుజువు చేయటాని కోసం హనుమంతుడు తన బృహత్ రూపాన్ని పెద్దదిగా చేసేశాడు, ప్రదర్శించి చూపించాడు సీతమ్మకు. ఆ విశ్వరూపంలాగా అనంతమైనటువంటి బాహువులతోటి పెద్ద దేహాన్ని, ఆ బృహత్ రూపాన్ని చూసింది. చూసేసరికి సీతమ్మకి నమ్మకం కుదిరింది. ఇప్పుడు చెప్పమ్మా, నీకిష్టమైతే లంకానగరాన్నంతటిని పెకిలించేస్తాను, రావణునితో సహా దానిని రాముని వద్దకు మోసుకుపోయి అప్పగించేస్తాను. దయచేసి నా గురించి నీకున్న సందేహాన్ని విడిచిపెట్టు తల్లి అని ప్రార్థన చేస్తూ అడిగాడు. అందుకు సీతమ్మ, సరే, నువ్వు నిశ్చయంగా నన్ను సముద్రం మీదుగా మోసుకుపోగలిగినంత సమర్థుడవే, బలశాలివే, నేను ఒప్పుకుంటున్నాను. కానీ కొంచెం ఆలోచించింది. అంత సమంజసమైందిగా ఈ ఆలోచన లేదనుకుంటాను హనుమా అని అంటోంది మళ్ళీ.
నేను సంపూర్ణంగా నా పతి దేవునికి అంకితురాలినై ఉన్నాను. నేను రాముడిని తప్ప ఇతరుల దేహాన్ని స్పర్శించను. రావణుడు నన్ను అపహరించిన వేళ నిస్సహాయురాలినై ఉన్నందున గత్యంతరం లేకపోయింది. కానీ ఇప్పుడు రాముడే స్వయంగా వచ్చి ఈ దుష్ట రావణుడిని వధించి నన్ను కాపాడాలి. ఈ కార్యమొక్కటే రాముని యొక్క అద్భుత ఖ్యాతిని అతిశయింపచేస్తుంది అని భర్తని గుర్తించాలి, భర్తే తనను కాపాడాలి అని హనుమంతుడికి తెలియజేస్తుంది. హనుమంతుడు అంటున్నాడు, అమ్మా, మహాపతివ్రతవు, రాముని ధర్మపత్నివి అయినటువంటి నీ స్థాయికి తగినట్లు మాట్లాడావు. నీ పలుకులు అభినందనీయాలు. నేనిక వెళ్ళి వస్తాను. అయితే నేను నిన్ను యథార్థంగా కలుసుకున్నట్లు రామునికి విశ్వాసం కలిగించటానికైనా సరే నాకు తోడ్పడగల చిహ్నం ఏదైనా ఉంటే దయచేసి నాకివ్వు అని అన్నాడు. సీత అశ్రుపూరిత నేత్రాలతోటి హీన స్వరంతోటి అంటోంది, హనుమంతా, నీవు నన్ను కలుసుకున్నట్లు రామునికి నమ్మిక కలిగించటానికై నేను చెప్పే ఈ వృత్తాంతాన్ని నీవు ఆయనకి చెప్పచ్చు. మేము చిత్రకూటంలో నివసిస్తూ ఉన్నప్పుడు ఒక రోజున జలక్రీడలాడిన తరువాత రాముడు తడి శరీరంతో నా పక్కనే కూర్చున్నాడు. ఆ సమయంలో ఒక కాకి వచ్చింది. నా మాంసాన్ని తినడానికి ఉవ్విళ్ళూరుతున్నట్లుగా నన్ను ముక్కుతో పొడవటం ప్రారంభించింది. నేను భయపడి రాముని తొడపై కూర్చొని ఆయన ఆశ్రయాన్ని పొందాను. ఆయన నా కన్నీటిని తుడిచి ఓదార్చాడు. పూర్తిగా అలసిపోయాను నేను. రాముని బాహువుల్లోనే నిద్రపోయాను. కొద్దిసేపట్లో ఆయన కూడా నిద్రలోకి జారుకున్నాడు. అదే అదనుగా భావించినటువంటి కాకి ఒక్కసారిగా ఎగురుతూ వచ్చి నా వక్షోజాలపై రక్కింది. తనపై రక్తపు బిందువులు పడినయ్యి. రాముడు వెంటనే నిద్రలో నుంచి మేల్కొన్నాడు. నా వక్షోజాల మీద గీరుకుపోయిన గాయాన్ని చూశాడు. రాముడు క్రుద్ధుడైపోయాడు. ఈ పని చేసిన పాపాత్ముడు ఎవరు అని నన్ను అడిగాడు. నేను సమాధానం చెప్పకముందే అంత దూరంలో రక్తం అంటుకొని ఉన్న కాలి గోళ్లతో కాకి కూర్చొని ఉండటాన్ని ఆయన చూశారు. అగ్రహోదగ్రుడైన రాముడు తన దర్భాసనంలోని ఒక దర్భను తీసి దానిపై బ్రహ్మాస్త్రాన్ని ఆవాహన చేశాడు. ఆ దర్భ భగభగ మండుతూ ఉండంగా రాముడు దానిని కాకిపై విసిరేశాడు. ఆ పక్షి దర్భాయుధం తనను తరుముతూ ఉంటే ఆకాశంలోకి ఎగిరిపోతూ ఎగిరిపోతూ పారిపోతూ ఉంది. అయితే ఆ కాకి ఇంద్రుని తనయుడట. బ్రహ్మాస్త్రం వెన్నంటగా ప్రపంచమంతా తిరిగి ఆశ్రయం పొందాలని అందరినీ ప్రయత్నం చేసి అడిగింది. కానీ ఆఖరికి దాని తండ్రి కూడా దానికి సహాయపడలేని శక్తిహీనుడయ్యాడు.
ఆ తర్వాత కాకి మళ్ళీ వచ్చి రాముడినే శరణుజొచ్చింది. పాలిపోయి అలిసిపోయిన ఆ విహంగాన్ని దయార్ద్ర హృదయంతో రాముడు క్షమించేశాడు. అట్లాంటి క్షమాగుణం కలిగినటువంటి వాడు నా రామచంద్రుడు. అయితే ఈ బ్రహ్మాస్త్రం విఫలం కాలేదు. అందువలన ఏదో ఒక చోట కానీ దాని దెబ్బ తగలవలసిందే అని ఆ మాటలు అంటున్నప్పుడు రాముడు ఆ కాకి యొక్క కుడి కంటిని నాశనం చేసేలా ఆయుధాన్ని నిర్దేశించాడు. ఆ తరువాత ఇంద్రతనయుడు ప్రణామాలు చేసి వెళ్ళిపోయాడు. అందుకనే కాకికి ఏకకన్ను అనేది, ఎడమ కన్ను ఒక్కటే ఉంటుంది. ఈ వృత్తాంతమంతా దాదాపు మనందరికీ తెలుసు. అయితే దీనిలో ఉన్న రహస్యాలన్నీ తెలుసుకోవడానికి రామాయణం, మళ్ళీ మళ్ళీ మననం చేసుకోవడానికి రామాయణం జీవన విధానాన్ని మార్చుకుని తన్మయత్వంతో భక్తి పారవస్యంతో ఈ రామాయణం మనల్ని అనుభవింపచేస్తుంది. రామునితో జరిగిన ఈ తన దివ్యలీలా వృత్తాంతాన్ని సీతమ్మ చెబుతూ దుఃఖ వివశురాలైపోయింది. ఆ అశ్రుపూరిత నేత్రాలతోటి మాట్లాడుతుంది. గతంలో అల్పమైన ఒక కాకి మీద రాముడు బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించాడే, మరి ఆయన ఇప్పుడు రావణుని మీద దాడి ఎందుకు చెయ్యడు? రామునికి నా మీద ఆనాటి ప్రేమ ఏమైనా తగ్గిపోయిందా? ఏదో పూర్వజన్మలో నేను ఘోరమైన పాపకార్యం చేశానేమో, ఇప్పుడు రాముడు నన్ను నిరాదరిస్తున్నాడా అని అనుకుంటూ బాధపడుతూ ఉంది. ఇలాంటి నిస్పృహమైనటువంటి మాటలతో ఉన్నటువంటి సీతమ్మను ఉత్సాహపరచటానికై హనుమంతుడు ధైర్యం చెబుతూ, రాముడు నీ నుండి మహావిరహాన్ని అనుభవిస్తూ దుఃఖ సాగరంలో మగ్నుడై ఉన్నాడమ్మా. ఇప్పుడు దయచేసి నేను రామునికి చూపించటానికై ఏదైనా ఒక వస్తువును ఇవ్వు అని అన్నాడు. సీతాదేవి నిట్టూర్పు విడిచి, కనీసం నేను కాపాడబడతాను అనే కొంత నిజమైన ఆశ నాకిప్పుడు కలుగుతుంది హనుమా. నీవు ఏదో ఒక విధంగా రాముడిని త్వరగా ఇక్కడకు రావలసిందిగా విజ్ఞప్తి చెయ్యాలి. ఎందువల్లంటే నేను రాముని నుండి ఒక్క మాసం మాత్రం దూరంగా ఉండవలసి వస్తే, అంటే ఈ నెల కాకుండా మరొక మాసం ఏదైనా దూరంగా ఉండవలసి వస్తే ఖచ్చితంగా దుఃఖంతో మరణిస్తాను. రావణాసురుడు ఒక నెల గడువు పెట్టాడు. ఆ తరువాత గనక ఇంకా నెల రోజులు గనక రాముడు రాకపోతే నేను చచ్చిపోతాను అనేసి చెప్తోంది. అలా చెబుతూనే సీతమ్మ తన కొంగు ముడి తీసి గతంలో తాను శిరోభూషణంగా ఉపయోగిస్తూ ఉన్నటువంటి ఒక ఉజ్వలమైన చూడామణిని తీసింది.
దానిని హనుమంతునికిస్తూ సీతమ్మ ఆ చూడామణిని చూసినప్పుడు రామునికి ముగ్గురు వ్యక్తులు స్ఫురణకొస్తారు హనుమా. ఎందుకంటే రాముడు ఆయన తండ్రి సమక్షంలో మా తల్లి దీనిని నాకు పెళ్లి కానుకగా ఇచ్చింది. నీవు త్వరగా వెళ్ళి రాముడిని శీఘ్రమే వచ్చి నా దుర్భర దుఃఖాన్ని అంతం చెయ్యమని గట్టిగా చెప్పు అని చెప్పింది. హనుమంతుడు సీతమ్మకు ప్రదక్షిణ నమస్కారాలు చేశాడు. ఇక బయలుదేరదామనుకున్నాడు. సీత కన్నీటితో గద్గద స్వరంతో దయచేసి రామునికి నచ్చ చెప్పి నన్ను కాపాడటం కోసం త్వరపడమని చెప్పు అని మళ్ళీ చెబుతోంది. వెళ్ళిపోతున్నాడు అనేసరికి సీతమ్మలో ఇంకా బాధ పెరిగింది. హనుమంతుడు ఓదారుస్తున్నాడు. అమ్మా, సీ చింతించవాకు తల్లి, రావణుడిని రాక్షసులను వధించడం కోసం రాముడు, లక్ష్మణుడు, వానర యోధులందరూ ఇక్కడకు రావడం త్వరలోనే చూస్తావు అని ప్రేమగా చెప్పాడు. హనుమంతా, నీవు ఒంటి చేతితో నన్ను రక్షించగలవని నాకు తెలుసు. ఎలాగైనా సరే రాముడు రాక్షసుల్ని చంపేసి నన్ను రక్షించగలిగేలా చెయ్యమని నిన్ను ప్రార్థిస్తున్నాను అని మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటుంది. ఇప్పుడు అప్పుడైతే మాత్రమే ఆయన సముజ్వల ఖ్యాతి శాశ్వతంగా అతిశయిస్తుంది అని సీతమ్మ వేడుకుంటోంది. హనుమంతుడు చెప్తున్నాడు, సుగ్రీవుని సేనలోని వానరులందరూ నాతో సమానులుగానో నాకన్నా అధికులుగానో ఉన్నారమ్మా. నువ్వేమీ తక్కువ అంచనా వెయ్యవద్దు ఈ వానరుల గురించి. వాళ్ళందరూ కూడా సులభంగానే లంకను చేరుకోగలరు అనటంలో సందేహానికేమీ తావులేదు తల్లి. నాలాంటి అల్పులను మాత్రమే చిన్న ప్రయాణాలకు పంపుతూ ఉంటారు. దయచేసి నీ సందేహాలన్నిటినీ శాశ్వతంగా వదిలేసాయి. అవసరమైతే రామలక్ష్మణులను నా వీపుపై మోస్తూ సముద్రాన్ని దాటి వస్తాను, నీకు మాట ఇస్తున్నాను అన్నాడు. చూడండి, తనని తాను ఎంత అల్పుడిగా చెప్పుకుంటున్నాడో హనుమ. ఎప్పుడు కూడా అహంకారంతో మాట్లాడే మాటలు, లోపల అహంకారంతో కూడినటువంటి కర్మలు పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెట్టలేవు. అహంకారమే ఉన్నప్పుడు ఉన్నటువంటి వ్యక్తి అణగారిపోతాడు. అందుకని హనుమంతుని మాటలు ఇక్కడ ఎంత చక్కగా ఉన్నాయో గమనించుకోవాలి మనం. సీతమ్మ చెబుతుంది, హనుమంత, నీ వినయము నాకు అత్యంత ప్రీతిపాత్రంగా అనిపిస్తుంది. నీ భక్తి నీ భక్తికి నేనే ఆశీర్వదిస్తున్నాను అని చెబుతుంది. నా విముక్తి శీఘ్రమే జరిగేలా చూడమని నిన్ను మరోసారి అభ్యర్థిస్తున్నాను అంటూ ఆశీర్వదిస్తోంది. హనుమంతుడు బయలుదేరడానికి సిద్ధమయ్యాడు. తన విముక్తి శీఘ్రమే జరిగేలా చూడమని పదే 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 చెప్పిన మాటలు ఆయన మనసులో మరలా మరలా వినపడుతూ ఉన్నాయి. హనుమంతుడు రాక్షసుల యథార్థ శక్తి ఎట్లాంటిదో నిర్ధారించుకోకుండా నేను వెళ్తే రాముడికి ఏం సమాధానం చెప్పాలి?
రాముడు అక్కడున్న వాతావరణం, వాళ్ళ శక్తియుక్తుల గురించి అడిగితే నేనేమని చెప్పాలి అని ఆలోచిస్తున్నాడు. అందుకని నిర్ధారించుకొని వెళ్ళాలి, అప్పుడు నేను వచ్చిన కార్యం పూర్తయినట్లు అవుతుంది. అందువల్ల రావణునికి కోపం తెప్పించటానికి నేనేదైనా ఇక్కడ ఒక ఈ అశోకవనం ఉంది కదా, దీన్ని ధ్వంసం చేస్తాను. రాక్షస రాజు తన సేనను నాపై దాడి చేయటానికి పంపిస్తాడు. ఆ సేనను నాశనం చేసి రాముడి వద్దకు తిరిగి వెళతాను అని మనస్ఫూర్తిగా తనలో తానే అనుకుంటున్నాడు. ఇక హనుమంతుడు మొదలుపెట్టాడు. అశోక వృక్షాలను పడగొట్టాడు, పెకిలించేశాడు, కొలంలో కల్లోలితం చేశాడు, పర్వతాగ్రాలన్నీ నుగ్గు నుగ్గు చేశాడు, దాదాపు ఆ వనాన్నంతటిని ధ్వంసం చేశాడు. ప్రవేశద్వారం వద్ద నిలబడ్డాడు. పక్షులు జంతువులు భయంతో చేస్తున్నటువంటి అరుపులు, హనుమంతుని విధ్వంసకాండ వలన జనించినటువంటి ఇతర ధ్వనులు వినిపించడంతో కావలి కాస్తున్నటువంటి రాక్షస స్త్రీలు ఉలికిపడ్డారు, మేల్కొన్నారు. వనద్వారం వద్ద నిలిచి ఉన్నటువంటి హనుమంతుణ్ణి, ఆ మహాకాయాన్ని చూశారు. వారి గుండెలు గుభిల్లుమన్నాయి. రాక్షసాంగనలు సీతమ్మను చుట్టుముట్టి, ఈ ప్రాణి ఎవరు? నీవు అతడు ఏమి సంభాషించుకుంటూ ఉన్నారు అని ప్రశ్నించారు. హనుమంతుడు ఎవరో నాకు తెలియదంటూ సీతమ్మ, అతను ఎవరో భయంకర రాక్షసుడై ఉంటాడు, మీరంతా రాక్షసులే కదా, అతనెవరో మీకే తెలుస్తుంది తప్ప నాకెలా తెలుస్తుంది? అతని మహాకాయాన్ని భయంకర రూపాన్ని చూసి నాకు కూడా భీతిగా ఉంది అని చెప్పింది సీతమ్మ. కొందరు రాక్షస స్త్రీలు అక్కడే సీతకు కావలిగా ఉన్నారు. తక్కిన వాళ్ళు వెళ్ళి విషయాన్ని రావణాసురుడికి చెప్పారు. రాక్షస స్త్రీలు తమ రాజుకి గౌరవపూర్వకంగా ప్రణామాలు చేసి, ఒక మహాకాయుడైనటువంటి శక్తిమంతుడైనటువంటి వానరుడు ఇక్కడికొచ్చాడు. సీతతో మాట్లాడిన తర్వాత అతడు సీత ఉన్న కొద్ది ప్రదేశాన్ని మాత్రం వదిలిపెట్టి తక్కిన అశోకవనాన్నంతా చిన్న భిన్నం చేశాడు. సీతను అడిగితే అతనెవరో తెలియదంటోంది అని చెప్పారు. రావణాసురుడు ఆగ్రహంతో తక్షణమే హనుమంతుడిని పట్టుకోవడానికి ఎనభై వేల మంది భయంకర రాక్షసుల్ని పంపించాడు. సైనికులు తమ ఆయుధాల్ని ఊపుకుంటూ తన ఎదుటనేకి రాగానే హనుమంతుడు తన రూపాన్ని మరింతగా విస్తరించి విస్తరింపచేశాడు. భీకరంగా తన తోకను ఝుళిపించాడు. దానివల్ల కలిగిన మహాశబ్దం లంకా నగరమంతా ప్రతిధ్వనించింది. హనుమంతుడు, నేను శ్రీరాముని బంటును, నేను తలుచుకుంటే వెయ్యి మంది రావణులను నిర్జించగలను అంటూ సవాల్ చేస్తూ పెద్దగా ఘీంకారం చేశాడు.
హనుమంతుడు పెద్ద పెట్టున గర్జించడంతో రాక్షసులు భయకంపితులైపోయారు. అయినప్పటికీ వాళ్ళు అన్ని వైపుల నుండి అతనిపై దాడి ప్రారంభించారు. హనుమంతుడు ద్వారం వద్ద పడి ఉన్న ఒక ఇనుప గదను దొరకబుచ్చుకున్నాడు. గాలిలో ఎగురుతూ రాక్షస సేననంతటిని మట్టు పెట్టేశాడు. బ్రతికిపోయిన కొద్దిమంది రావణుని వద్దకు పరుగున పరిగెత్తుకుంటూ వెళ్లారు. మారణకాండ జరిగిందంతా వివరించి చెప్పారు. ఆ వార్త వింటూనే రావణుని నేత్రాలు కోపంతో జ్వలించిపోయినాయి. హనుమంతునితో పోరాడవలసిందిగా అత్యంత శక్తిమంతుడైన ప్రహస్తుని కుమారుడైన జంబుమాలి అనేవాడిని రావణాసురుడు పంపించాడు. హనుమంతుడు అశోకవనంలో ఉన్న రాక్షసుల సంరక్షక దైవం యొక్క భారీ మందిరాన్ని ధ్వంసం చేసేశాడు. ఈ లోపల ఈ మహాపర్వతమంత ఎత్తు ఉన్న ఆ మందిరాన్ని అధిరోహించి తన పంజాలతోటి దాన్ని ముక్కలు ముక్కలు చేశాడు. అది కూలిపోతూ చేస్తున్నటువంటి శబ్దాలు లంకా నగరం అంతా ప్రతిధ్వనించాయి. అంతటా హనుమంతుడు, రామ లక్ష్మణులకు జయము జయము, నా పేరు హనుమంతుడు, రాక్షసులు చూస్తూ ఉండగానే ఇప్పుడు లంకను సర్వనాశనం చేస్తాను అని పెద్దగా నాదం శంఖారావంలాగా పలికాడు. ఒక నాదం చేశాడు. హనుమంతుని కంఠధ్వని తమ గుండెలలో దడ పుట్టించింది. వంద మంది మందిర రక్షకులు తమ ఆయుధాలను పట్టుకొని అతనిని చుట్టుముట్టారు. క్రుద్ధుడయ్యాడు హనుమంతుడు. ఆలయ స్తంభాలలో ఒకదానిని పైకి గిరగిర తిప్పాడు. అది ఇతర స్తంభాలతో ఘర్షించి అగ్ని రాజుకుంది. ఆ జ్వలిస్తున్నటువంటి స్తంభంతో హనుమంతుడు రాక్షకులను అందరినీ కూడా, రాక్షసుల్ని, దేవాలయ రక్షకుల్ని నాశనం చేసేశాడు. మందిరం యావత్తు జ్వాలలలో చిక్కుకుంది. రామునికి, లక్ష్మణునికి, వానరులకు జయము జయము అని హనుమంతుడు పదే పదే నినాదాలు చేశాడు. గార్ధవాలు లాగుతున్న రథం మీద ప్రయాణిస్తూ తన వింటి తాటిని లాగి వదిలిన శబ్దం ఆకాశాన్నంతటినీ భయంకరమైన ప్రకంపనలతో నింపుతూ ఉన్న శబ్దంతో జంబుమాలి రంగప్రవేశం చేశాడు. కాలయాపన చెయ్యలేదు. ఒక్క బాణంతో హనుమంతుడిని ముఖాన్ని, మరో పది బాణాలతో అతని బాహువుల్ని కొట్టాడు. ముఖమంతా రక్తం అలుముకుంది. క్రుద్ధుడైనటువంటి హనుమంతుడు ఒక పెద్ద శిలాఖండాన్ని దొరకబుచ్చుకొని మహాశక్తితో దానిని జంబుమాలి మీదకి విసిరేశాడు. జంబుమాలి పది బాణాలతో దాన్ని ముక్కలు ముక్కలు చేశాడు. హనుమంతుడు ఒక మహావృక్షాన్ని పెకలించి దానిని చుట్టూ గిరగిర తిప్పేశాడు. అది హనుమంతుని చేతులను విడిచిపెట్టకముందే జంబుమాలి నాలుగు బాణాలతో దాన్ని సులభంగానే విరిచేశాడు. ఇలాగా ఒక ఇనుప గదను తీసుకొని ఆ మహావానర యోధుడు గిరగిర తిప్పేసేసి జంబుమాలిని వక్షస్థలం మీద కొట్టేశాడు. జంబుమాలి ఇంకా చనిపోయాడు. ఆ ఇనుప గద రాక్షసుడికి అంత బలంగా తాకగానే అతని మరణం సంభవించింది. జంబుమాలి మరణ వార్త విన్నాడు రావణాసురుడు. మరింత క్రుద్ధుడైపోయాడు. తన ప్రధాన సచివుణ్ణి, ఏడుగురు పుత్రుల్ని ఒక పెద్ద సైన్యంతో వెళ్ళి హనుమంతునిపై దాడి చెయ్యమని ఆదేశించాడు. ఇంకా వాళ్ళందరినీ అలాగే యుద్ధంతో, యుద్ధము అనేదానికంటే భీకరమైనటువంటి దాడి చేశాడు హనుమంతుడు. చేసి అందరినీ చంపేశాడు. ఏడుగురు పుత్రులు చనిపోయారు. తక్కిన యోధులు భయం భయపడి పారిపోయారు. హనుమంతుడు ఆ తోరణ ద్వారం వద్ద తిరిగి వచ్చి ఇంకా ఎవరొస్తారా యుద్ధానికి అని అక్కడ కాచుకొని నిరీక్షిస్తూ ఉన్నాడు. రావణుడు ఐదుగురు ప్రముఖ సేనాధిపతులని భారీ సైన్యంతో పంపించాడు. హనుమంతుడు వానరుడైతే మాత్రం అయి ఉండడు, ఎవరో అతిలోక శక్తిశాలి అయి ఉంటాడు అని అనుకుంటున్నారు. ఇంకా అందరూ ఆ లంకలో అందరూ ఇలా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈయనని ఎట్లా బంధించాలి అని ఆలోచిస్తున్నారు. రాక్షస సేనంతా హనుమంతుడిని అన్ని వైపుల నుండి ముట్టడించటానికి ప్రయత్నాలు పన్నాగాలు ప్రారంభించింది. హనుమంతుడు అంత మాత్రానికి పట్టుబడతాడా? రామభక్తుడు. జై శ్రీరామ్.